పుష్పంతో పువ్వుతో నీళ్లు చల్లుకోండి. అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగత స్మరేత పుండరీకాక్షం సవాక్యాభ్యంతరః శుచిః పుండరీకాక్ష్యాయ నమః. చేతిలో నీళ్లు పోసుకుని ఒకసారి చేకడుక్కోండి. ఆకులో కానీ పళ్ళల్లో కానీ వదిలిపెట్టండి.
లే కింద కూర్చో తద్దున్నా కదా.
ఓం కేశవాయ నమః. చేతిలో నీళ్లు పోసుకుని మూడు సార్లు లోపలికి తాగండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. ఇంకోసారి చేతిలో నీళ్లు పోసుకుని కింద వదిలిపెట్టేయండి.
అక్కడికి వెళ్ళు, పెద్దమ్మ దగ్గర మొహం కనపడుతుంది, కనపడుతుంది.
విష్ణవే నమః, మధుసూదనాయ నమో నమః.
అంతా దోపు
దీపారాధనం కృత్వా దీపం వెలిగించండి.
అగ్గిపెట్టి అక్కడ ఉంది చూడమ్మా.
పంతులు గారు పెద్దగా ఉన్నావు
వరా ఇలా చూడు, అంతా దొరుకుకోవాలి.
అది
పర్లేదు దోపు, చెంగు వదలకూడదు. చూద్దాం.
కూర్చో. అదే అక్కడ కూర్చుంది, అదే వచ్చేసిందా?
వాళ్ళ మనవరాలు.
ఓం బుద్ధి ప్యాస జాత వేదసో భగ్నం అది కాదు, ఆ పై దీపం.
ఏకత్తులు ఏకత్తులు
బుద్ధి ప్యాస జాత వేదసో భగ్నం నిరృతం మమ పశుగుష్యమఖ్యమావన జీవనం చ దిశో దిశ.
కొంచెం ఎదరికి లాగు, ఇంకొక అగ్గిపుల్ల
మీరు కూర్చోండి,
ఇటు వెళ్తే రెండు వెలిగించమ్మా. రెండు కూర్చోండి, అలా కూర్చోండి.
ఇంకొక వస్తుంది కదమ్మా దాంట్లో.
రెండేసి ఒకటి వెలిగించ, ఇంకోటి ఉందా? ఒకటి
లేదు, పు పువ్వులు అడ్డొచ్చేసినట్టున్నాయి.
ఉందే పక్క ఉందే రెండు.
సరే అయితే ఆ మంట అర్పణ చెప్తాను. ఏ ప్యాస జాత అమ్మ ఎవరో ఏం మాట్లాడక నేను చెప్తాను, అలా ఉన్నాను.
అలాగే. అలాగండి.
బుద్ధి ఏ ప్యాస జాత వేదసో భగ్నం నిరృతం మమ పశుగుష్యమఖ్యమావన జీవనం చ దిశో దిశ. సాధ్యం త్రివర్త సంయుక్తమననా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతమిరావహ భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే. రెండు అక్షతలు తీసుకుని వాసన చూసి వెనక్కి వేసుకోండి. ప్రాణానాయం యావత్తిష్టంతో భూత విషాదయతే భుంబారకైతే శమవృధేన బ్రహ్మ కర్మ సమారభే. ముక్కు పట్టుకుని ప్రాణమం చేయండి. ఓం భూహం భవః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితర్వరణ్య భర్గో ఓం భూహం భవః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. వదిలేసి మమ అనుకోండి. దురదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శ్రీ మహావిష్ణురాజ్ఞయ
అమ్మగదా
ఏ ఆ.
ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణాద్య పరార్థే శ్రుతవరాహ కల్పే వైవస్వతలే శాలగ్రామ హరిహర విశ్వేశ్వర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయన వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ తదీయాయాం వాసరస్థో వాసరః భౌమవాసరే శుభకరణ ఏవం గణ విశేషాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామదేహస్య
ఈ గోత్రం పెట్టి వరా ఇవన్నీ చెప్పండి. గోత్రం పెట్టి బయట పల్లి గోత్రం పెట్టండి.
పైడబాల గోత్రోద్భవస్య. మీ ఆయన గారి పేరు రాజేష్. నామధేయస్య మీ పేరు వరలక్ష్మీ నామధేయస్య క్షేమస్థైర్యార్ఘ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
వరలక్ష్మి.
అక్షతలు చేత్తో పుచ్చుకోండి. చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృత్త్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ అన్యోన్య దాంపత్య సుఖజీవన యోగ్యత సత్సంతాన యోగ్యత ఫల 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 సిద్ధ్యర్థం గౌరీదేవత తద్దినోము పూజాం కరిష్యే. చేతిలో నీళ్లు పోసుకుని అలా వదిలిపెట్టేయండి.
కిందకి.
తదంగా గణపతి గౌరీ దేవత పూజ అంగరిష్యే. కలశారాధనం కరిష్యే. రాగి పాత్ర ఏది?
అదిగోండి.
కరిష్యే. కలసే గంధ పుష్పాక్షతైరభ్యస్య హస్తేనాద్యాద్యా ఆ కలశే సుధావతి పవిత్రే పరిషత్యతే భక్తైర్ యజ్ఞేషు వర్ధతే ఆపో వా యదుగం సర్వం స్వభూతాన్యాప ప్రాణాపాపః పశుపాపో నమాప అమృతమాప సమ్రాడాప విరాడాప స్మరాడాప స్కంద గుష్యాప జ్యోతి గుష్యాప జో గుష్యాప సత్యమాప సర్వాదేవత ఆపో భూర్భవస్వరాపోం. చేతీసి ఆ పువ్వుతో శ్రీ అని రాయి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే శ్రీ అని రాయాలి. అందులో నీటిలో శ్రీ అని రాయాలి.
నీటిలో నీటిలో.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధ కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ పుష్పంతో నీళ్లు తీసుకుని గణపతి మీద గౌరీదేవి మీద జల్లండి. దేవం ఆత్మానం నీ శిరస్సు మీద జలుగు. ఆత్మానం పువ్వుల మీద పత్రి మీద జల్లు. దేవమాత్మానం పూజా ద్రవ్యానశ్చ సంప్రోక్ష్య. అక్షతలు పూలు చేత్తో పుచ్చుకో. తదధ్యానం శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి. గణపతి దగ్గర వేసేయండి. మళ్ళీ అక్షతలు పువ్వులు తీసుకోండి. ధ్యానం సమర్పయామి. గణపతి దగ్గర వేయండి. నవరత్న గజత సింహాసనం సమర్పయామి. నీళ్లు చల్లండి. మహాగణాధిపతయే నమో నమః. పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళీ చల్లండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ చల్లండి. ముఖే ఆచమనం సమర్పయామి. శుద్ధోదకం సమర్పయామి. ఆవు పాలు చల్లండి. ఆప్యాయ స్వశమేతతే. ఆవు పాలు చల్లండి గణపతి మీద.
తమలపాకు వేసుకో మనలోని.
ఆప్యాయ స్వశమేతతే విశ్వదస్వామ వృష్ణయం భవ వాజస్య సంఘతే.
ఇదిగో తమలపాకు. ఇదిగో.
దధిక్రావణకారశం జిష్ణోరస్వస్య వాజన సురభిణమకాకృత ప్రణ ఆయోగం శ్రీకారశతో శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గోక్షీరం సమర్పయామి. మళ్ళీ నీళ్లు చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. రెండు పువ్వులు అక్షతలు గణపతి దగ్గర వేయండి. గణపతి దేవత వస్త్రార్థం పుష్పాక్షతం సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి. యజ్ఞోపవేత ధారణార్థం అక్షతాన్ సమర్పయామి. ఒక పువ్వు తీసుకుని గంధంలో ముంచి స్వామివారి దగ్గర పెట్టండి. దివ్య పరిమళ చందనం సమర్పయామి.
ఇంకో దీంట్లో ఉంది గంధం.
పెట్టేలాగా.
దివ్య పరిమళ చందనం సమర్పయామి. రెండు అక్షతలు వేయండి. ఆయనేద పరాయణ దూర్వా ఆరోహంద పుష్పణ హరదాశ్చ మండరే గాన సముద్రస్య గృహాయమే దూర్వాక్షతే పూజాం సమర్పయామి. అక్షతలు తీసుకుని గం గణపతయే నమః అనుకుంటూ ఒక్కొక్క గింజ గణపతి దగ్గర పూజ చేస్తుండండి.
ఇంకో ఇలాగ ఏలు పైకి రావాలి.
సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వెంకటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్ష్యాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కంధపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, కుమారగురవే నమో నమః. గణపతి దేవత నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజాం సమర్పయామి. ధూపం అగరత్తులు వెలిగించండి. ఆప్యాయ మహాదేవతా ప్రీత్యర్థం వనస్పతిర్భవేర్ధవేర్నానాగంధైః సంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీయతాం.
ఆర్పేసి ఇవి దీపం.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సుగంధ పరిమళ ధూపమాగ్రాపయామి.
ఇంగో ఇలాగ ఇవి ఇలాగ ఇలాగ ఇవి.
దీపం దర్శయామి. చాలండి. రెండు అరటిపళ్ళు, చిన్న బెల్లం ముక్క గణపతి దగ్గర పెట్టండి.
అది అక్కడ ఉంచు.
గణపతి దేవతా ప్రీత్యర్థం కదలీ ఫల సహిత గుడోపహరాన్ సమర్పయామి.
ఒరే అమ్మమ్మని బెల్లమొక్క అడుగుదా బెల్లం. ఇగో అట్టుపళ్ళు
పంతులు పెడతాను.
తర్వాత చూద్దాం కదా.
అయ్యో ఇచ్చింది, పెట్టింది, పెడుతుంది.
పెట్టిందా? తోలుకోలు.
పుండరీకాక్ష్యాయ నమః. గణపతి దేవత కదలీ ఫల సహిత గుడోపహరాన్ సమర్పయామి.
ఇంకో ఇలాగ ఉమ్, అలా
రెండు చేతులతో చూపించండి. ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ చతుర్థ పంచవత్మనే నమః. శుద్ధాచమనం సమర్పయామి. తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేయండి. ఒక కర్పూరం వెలిగించండి.
ఇదిగోండి,
ఇగో ఇక్కడే పెట్టాను అన్ని. అదిగో
నీరాజనం.
వెలిగించేది అక్కడ ఉంచు.
గంట వెలిగించింది తీసుకో.
అక్కడ ఉన్నాయి రెండు.
గంట అయింది ఇక.
అగ్గిపెట్టి
ఓం సమ్రాజం చ వ్రాజం చాభిశ్రేర్యాజ చ గృహే లక్ష్మీ రాష్ట్రస్య
దూరం వెళ్ళలేదు.
దూరం వచ్చేసింది పొళ్ళు మూలాన.
ముఖేతయ మాశగం సృజామశిః. సంతత శ్రీమంగళాని భవంతు నిత్యశ్రీ నిత్యమంగళాని భవంతు.
ఆ చేత్తో పట్టుకో, ఈ చేత్తో గంట పట్టుకో. గంట పట్టుకుని వాయించు. ఆ, చూపించు,
గణపతి దేవత సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి.
తిప్పు. ఆ.
నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోభి నమస్కారాన్ సమర్పయామి. హర నమః పార్వతీపుత్రాయ హర మహాదేవ హర. ఒక నేల చొక్క వదిలిపెట్టండి.
నీళ్ళు నీళ్ళు చుక్కు వదిలి దండం పెట్టుకో. ఉమ్.
కింద పెట్టేసి కళ్ళకద్దుకోండి. గణపతి దేవత దివ్య నీరాజనం సమర్పయామి. అక్షతల పూలు తీసుకోండి. సుమగస్య కదంతస్య కపిలో గిరికర్ణికహలంబోదరశ్చ విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష్య బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హిరంభ స్కందపురోజో షోడశేతాని నామాని ఎప్పుడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా ఏకదంతం మహాకాయం తప్త కాంచన సన్నిభం లంబోదరం గణనాయక.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా ఏకదంతం మహాకాయం సప్త కాంచన సన్నిభం లంబోదరం గణనాయక.
అలా వేసేయండి. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. భావనయ ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. రెండు అక్షతలు అలా వేయండి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు తీసుకుని చేతిలో నీళ్లు పోసుకుని అలా ఆకులో వదిలిపెట్టేయండి. మయా దేవ పరిపూర్ణం భగవాన్ సర్వాత్మక సుప్రీత సుప్రసన్న వరద భవతు పుత్రేషు భకర్మణ్య విఘ్నమస్తు. అక్కడ తమలపాకు వేసుకోమని చెప్పాను, లేదా ఒక పళ్ళల్లో వదిలిపెట్టమని చెప్పాను.
ఇదిగో ఇదిగో తమలపాకు పెట్టుకో, దాంట్లో వదిలే. అలాగే
పరిపూర్ణం తదస్తుతే. పూజ చేసినటువంటి అక్షతలు తీసుకుని కళ్ళకద్దుకుని మీ శిరస్సు మీద పెట్టుకోండి. గణపతి దేవత అక్షతలు
అదే అయ్యే అక్కడే అక్కడే అర్చన అర్చంతలు
విఘ్నేశ్వర దగ్గర అయ్యే
కళ్ళకద్దుకుని మీ శిరస్సు మీద వేసుకోండి. ప్రసాదం శిరసా గృహ్ణామి. ఒక పువ్వు తీసుకుని కళ్ళకద్దుకుని తలలో పెట్టుకోండి. గణపతి దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆ పసుపు గణపతిని తీసి పైకి పెట్టి గౌరీదేవి దగ్గర పెట్టండి. గౌరీ దేవతా ప్రీత్యర్థం గణపతి దేవత యథాస్థాన ప్రవేశ బుద్ధగమనాయ చ. పక్కగా పెట్టాలి, ఆయన ఆయన నెత్తిమే పెట్టకూడదు, పక్కకు పెట్టండి.
పక్కకే ఒక ఏపుకి ఒక ఏపు పెట్టు. అది
ఆ పూజ బియ్యం పక్కకు పెట్టండి పైన. ఏతద్ ఫలం తత్సదు శ్రీ గణపతి దేవతార్పణమస్తు.
వెనకాల
పోతే ఎదరు జరుగు.
కొద్దిగా ఎదురుగానం
వర ఎదరెట్టుకో పెట్టి ఈసారి ఎదరికెట్టుకో అది.
తదధ్యానం అక్షదామహాది దేవతా ప్రీత్యర్థం శ్రీ గౌరీ దేవత సాంగం సాయుధం సవాహనం సశక్తి వతనం పుశ్రవార సమేతం అశని దేవన రస్మా చక్షుపణ ప్రాణమహనో దేహి భోగం జోక్వత్స్కేమ సూర్యమదనందమనమదే మృడయానస్మస్తి అమృతం వే ప్రాణ అమృతమాప ప్రాణ నైవేదాస్థానముపవైదే. శ్రీ గౌరీ దేవత సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్నముద్రవార సమేతం శ్రీ గౌరీ దేవతాయే నమో నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో హస్తు. అలా గౌరీ దగ్గర వేసేయండి. స్థిరో భవ రెండు అక్షతలు వేయండి. వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం చ గురు అక్షతలు వేయండి. ప్రసీద ప్రసీద ఆపండి.